INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ నిధులతో నిర్మించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ జ్యోతుల నవీన్ కూటమి శ్రేణులతో కలిసి ప్రారంభించారు. రమణయ్యపేటలో జలజీవన్ మిషన్ ద్వారా సుమారు 46.20 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన వాటర్ హెడ్ ట్యాంక్ నుండి ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేయడంలో భాగంగా పంచాయతీ నిధుల నుండి సుమారు 3 లక్షల 50 వేల రూపాయలతో నిర్మించిన కుళాయిల ద్వారా త్రాగునీటిని ప్రారంభించి స్థానిక మహిళలకు అంకితం చేశారు. కిర్లంపూడి ప్రభుత్వ హాస్పిటల్ వెనుక సుమారు 3 లక్షల 50 వేల రూపాయల నిధులతో నిర్మించిన బోరును ఎమ్మెల్యే నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రజలందరికీ పరిశుభ్రమైన త్రాగునీరు అందించడమే ప్రభుత్వం లక్ష్యమని తెలుపుతూ ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్న సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబుని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో RWS DE M Swamy, RWS AE B Appalaraju, MPP Thota Ravi, Yeleru project committee chairman Baswa Veerababu, మండల పార్టీ అధ్యక్షుడు వీరంశెట్టి, మండల పార్టీ అధ్యక్షుడు వీరంరెడ్డి కాశీబాబు, వీరవరం కిర్లంపూడి సొసైటీ చైర్మన్లు తోట గాంధీ, కుర్ల చిన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ సభ్యులు భూపాలపట్నం ప్రసాద్, చదరం చంటిబాబు, కంచుమర్తి రాఘవ, కూటమి నాయకులు తూము కుమార్, కాళ్ల వెంకటేష్, మండల తెలుగు యువత అధ్యక్షుడు గండే కాశీ విశ్వనాథ్, జిల్లా యువత అధికార ప్రతినిధి బొదిరెడ్ల సుబ్బారావు, ముక్కోలు సర్పంచ్ జ్యోతుల రాంబాబు, Kirlampudi town president Maddala Manikanthaswamy, MRO Chiranjeevi, MPDO Harikrishna, మండల అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Sir sir
ఎమ్మెల్యే అలా పట్టుకొని చూడండి సార్, అందరూ ఇలా చూడండి సార్, అందరూ. ఓకే.
కొంచెం వెనకాల. నాని నాని కొంచెం. ఎలా చూడండి, ఎలా చూడండి సార్ కుమార్ గారు.
బింది పట్టుకో.
కాశీమేళ చూడండి.
Okay sir, okay అయిపోయిందా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.